మనసున్నటువంటి మంచు మనోజ్ అన్న గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ సినిమాలు ఈ మధ్యలో చాలా మంచిగా ఆడుతూ ఉన్నాయి. ఇలాగే మంచిగా ఆడాలని, ఇక ముందు ముందు తీయబోతున్నటువంటి సినిమాలన్నీ కూడా ఇలాగే సక్సెస్ అవుతాయని, దానికి అంతటికి కారణం మీ మంచి మనసు. హీరోననే ఒక గర్వం లేకుండా అందరితో కలగొలుపుగా కలిసిమెలిసి ఉన్నటువంటి మీ మంచి మనసే ఈరోజు మీ సినిమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాయన్న. మీకొక చిన్న ఛాలెంజ్ ఇస్తున్నామన్న. మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల మధ్యన ఒక సెలబ్రిటీతో పునర్జన్మ అనే ప్రోగ్రాం మీకు ఛాలెంజ్గా ఇస్తున్నాము. మతి స్థిమితం లేని అభాగ్యుణ్ణి తీసుకొచ్చి మీ సమక్షంలో మీరే ఒకరికి పునర్జన్మ అందించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. మీకు ఇచ్చినటువంటి యొక్క ఛాలెంజ్ మీరు స్వీకరించి మరి పెద్ద మనసుతో నూట యాభై మంది అభాగ్యుల కోసం మీరు మాతృదేవోభవ ఆశ్రమానికి వచ్చి మరి మేము ఇచ్చినటువంటి ఛాలెంజ్ని ఇక్కడ నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ, ఈ యొక్క వీడియో అన్న వరకు చేరిందంటే మరి ఆ కృషి పట్టుదల మరి యొక్క మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన ఫాలోవర్స్కే దక్కుతుంది కాబట్టి, సో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈ యొక్క వీడియో మనోజ్ అన్న వరకు వెళ్తే తప్పకుండా మనోజ్ అన్న ఇక్కడికి వస్తాడు, ఒకరికి సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమంలో పాల్గొంటాడు. సో నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం.